అహల్య మార్నింగ్ నుండి ఏమీ తినకపోవడం వల్ల కడుపులో కాస్త నొప్పిగా ఉంటుంది. ఆకలి బాధని తట్టుకోలేకపోతుంది అహల్య. బాధగా కడుపు మీద చెయ్యి వేసుకుంటుంది. గౌతమ్ లోపలికి వస్తాడు. వచ్చారా, భోజనం పెడతాను పదండి అని అంటూ ఉంటుంది అహల్య. మీరు తినకుండా నేనెలా తింటానండి అంటుంటాడు గౌతమ్. లేదు, నేను తినను, నేను చెప్పిన పని మీరు చేసే వరకు నేను తినను అని భీష్మించుకొని కూర్చుంటుంది అహల్య. సరే తినకండి, నేను తినను అని అంటుంటాడు గౌతమ్. అలా కాదండి అని అహల్య ఏదో చెప్పబోతుండగా నువ్వు తింటేనే నేను తింటా అని అంటుంటాడు గౌతమ్. సరే తినకండి అని అంటూ నేలపై చాప పరుచుకొని బెడ్షీట్ వేసుకొని దిండు వేసుకొని కింద పడుకుంటుంది అహల్య. అహల్య గాఢ నిద్రలోకి వెళ్ళిపోయే వరకు వెయిట్ చేసిన గౌతమ్ తన మెడికల్ కిట్ నుండి ఒక ఇంజెక్షన్ తీసి అహల్య పడుకున్నాక అహల్యకి తెలియకుండానే ఇంజెక్షన్ వేసేస్తాడు గౌతమ్. కాస్త నొప్పిగా అనిపించడంతో పక్కకి తిరిగి మళ్ళీ సర్దుకుని పడుకుంటుంది అహల్య. అహల్య మళ్ళీ గాఢ నిద్రలోకి వెళ్ళిపోయాక తన చేతులతో ఎత్తుకొని బెడ్ పైన పడుకోబెడతాడు గౌతమ్. ఇక ఒక సెలైన్ స్టాండ్ని సెలైన్ని తీసుకొచ్చి అహల్య నిద్రలో ఉండగానే అహల్యకి ఏం ప్రాబ్లం అవ్వకుండా సెలైన్ పెడతాడు గౌతమ్. ఇప్పుడు గౌతమ్ చేసిన ఈ పనికి నెక్స్ట్ రోజు అహల్య రియాక్షన్ ఏంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.